S L B C టన్నెల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. సొరంగంలో ఉన్న వారిని క్షేమంగా బయటకు తీసుకొచ్చేందుకు మరో రెండు రోజులు పడుతుందంటున్న సింగరేణి రెస్క్యూ టీం జనరల్ మేనేజర్ శ్రీనివాసరెడ్డితో ముఖాముఖి.
S L B C tunnel సొరంగ మార్గంలో చిక్కుకుపోయినటువంటి ఎనిమిది మందిని బయటికి తీయడానికి ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు. అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ని విజయవంతం చేయడానికి రకరకాల రంగాల నుంచి నిపుణుల్ని ఇక్కడికి రప్పించడం జరిగింది. అందులో భాగంగా సింగరేణి కాలనీస్ సంబంధించి రెస్క్యూ బృందానికి జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన నిన్నటి నుంచి కూడా ఈ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. అక్కడి నుంచి అంటే వాళ్ళని కాపాడడానికి, వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలనే దాని విషయంలో ఉన్నతాధికారులకు కూడా సూచనలు ఇస్తున్నారు. ప్రస్తుతం ఆయన అడుగుదాం, అసలు ఏంటి సిచ్యువేషన్ లోపల, ప్రస్తుతం ఏం జరుగుతుంది అనేది అడుగుదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం లోపల సిచ్యువేషన్ ఏంటి?
నిన్న సాయంత్రం రాత్రి వేళ లోపల నేను మరియు మా అధికారి ఇద్దరం కలిసి మరి లోపలికి వెళ్ళాము. పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్ల తర్వాత నీటిమయమైనది. తర్వాత బురద కూడా వ్యాపించి ఉన్నది. మరి పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్ల తర్వాత మేము ఒక లాడర్ను నిచ్చెన వేసుకొని బెల్ట్ పైకి ఎక్కి మరి మిషన్ వైకి మిషన్ వరకు వెళ్ళడం జరిగినది. అక్కడ మొత్తం బురదతోని నిండి ఉన్నది. మరి అక్కడ ఉన్నటువంటి పైపులు చెల్లా చెదరై డ్యామేజ్ అవ్వడం కూడా గమనించడం జరిగింది. మరి ఈరోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు సారథ్యం లోపల మరి కలెక్టర్ గారు ప్రణాళికలు చేశారు. దాని ప్రకారం మా సింగరేణి నుంచి వచ్చినటువంటి ఇరవై మంది సభ్యులు మరి మూడు జట్లుగా మారి ఇరవై నాలుగు గంటలు మరి సహాయక చర్యలు, గాలింపు చర్యల లోపల పాల్గొంటున్నది. మరి ఈ విషయాలపైన మా సిఎన్ఎండి సింగరేణి శ్రీ బలరాం సార్, అదేవిధంగా సిడిఎన్ శ్రీ సుబానీ సార్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. ఇంకేమైనా అవసరమైనట్టయితే సహాయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
అక్కడ వంద మీటర్ల మేర పూర్తిగా బురద పేర్కొని ఉంది. దానిలో నుంచి బయటపడడానికి అంటే ఆ తర్వాత స్టెప్ వెళ్ళడానికి కొన్ని పడవలు లాంటివి తీసుకెళ్ళాను. ఏంటి అవి ఎట్లా ఉపయోగపడతాయి అసలు మనకు?
నీరు ఉన్నది కనుక ఏదైనా మెటీరియల్ తీసుకువెళ్ళాలన్నా కానీ, మనుషులు అక్కడికి చేరుకోవాలన్నా కానీ బ బెల్ట్ మీద పోవడం ప్రమాదం కనుక మరి మార్నింగ్ జరిగిన ఉన్నత స్థాయి సమీక్ష లోపల మరి కొన్ని బోట్స్ మాదిరిగా చిన్న వాటిని ఉపయోగించి వాటిలో మెటీరియల్ లేదా మనుషులు పోయే విధంగా ఏర్పాట్లు చేసుకోవడానికి నిర్ణయాలు చేయడం జరిగింది.
టైర్స్ ప్లస్ చెక్క బల్లలు లాంటివి కూడా తీసుకెళ్తున్నారు. సో అవి దేనికి యూజ్ చేస్తారు?
అంటే లోపలికి మనం వెళ్ళి బురద ఉండడము, దాని లోపల మళ్ళీ మనము కూరుకపోవడం జరగకుండా ఎందుకు ఉండేందుకు మరి ప్లాస్టిక్ సంబంధించినవి లేకపోతే చెక్కలు సంబంధించినవి ఉపయోగించినట్టయితే మనుషులు సహాయక చర్యలో పాల్గొనేవారు మరి ప్రమాదంలో ఉండకుండా ఉంటుందని ఈ నిర్ణయాలు తీసుకున్నారు.
టన్నల్ బో టన్నల్ బోరింగ్ మిషన్ ముందు భాగంలో ఈ ఎనిమిది మంది చిక్కుకొని ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో ఆ టన్నల్ బోరింగ్ ముందు భాగంలో పరిస్థితి ఎట్లా ఉంది? అంటే ఏమేం జరిగింది? మట్టి కూలిందా? మా సెగ్మెంట్లు కూలా ఎట్లుంది అక్కడ?
మట్టి తప్పనిసరిగా మరి బయటికి వచ్చినది, దాంతోపాటుగా నీళ్లు వచ్చినాయి. బోరింగ్ మిషనే కొంత డిస్టర్బ్ అయ్యి డిస్ప్లేస్ అవ్వడము కూడా మనం గమనించవచ్చు.
సో ఇప్పుడు లోపల ఉండే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారు? సో వాళ్ళని రిస్క్ చేయడానికి ఇంకెంత టైం పట్టొచ్చు? ఏం చేస్తే ఇంకా వాళ్ళని కాపాడొచ్చు అని అనుకుంటున్నారు?
జరిగిన డ్యామేజ్ తీవ్రంగా ఉన్నది కనుక మనము ఇప్పుడే ఏ విషయాన్ని చెప్పలేము. అయినప్పటికీ మనము మరి వాళ్ళకు ఏమైనా ఎయిర్ ప్యాకెట్స్ కనుక ఉన్నట్టయితే అందులో మరి సర్వైవ్ అయ్యే అవకాశము ఉంటుంది, కానీ చాలా తక్కువ అని మేము భావిస్తున్నాం.
డీవాటరింగ్కి ఎంత టైం పట్టొచ్చు? ప్లస్ సిల్ట్ ఎక్కువ పెరగబోయింది అంటున్నారు, దాని అంతటికి బయటికి తీయాలంటే ఎంత టైం పట్టొచ్చు?
సిల్ట్ మాత్రం పాయింట్ త్రీ నుంచి వెళ్ళి టూ పాయింట్ ఫైవ్ మీటర్ మేరకు సిల్ట్ పేరుకపోవడం జరిగినది. మరి ఫస్ట్ వాటర్ను క్లియర్ చేసిన తర్వాత సిల్ట్ తీయడానికి కోసము మరి ప్రణాళికలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక వన్ టూ డేస్ లోపల పూర్తిగా చేయగలుగుతామని మేము అనుకుంటున్నాం.
ఈ ఆపరేషన్స్ అయిపోవడానికి అప్రాక్సిమేట్లీ ఒక అంచనా రావడానికి ఎంత టైం పడుతుంది?
మ్యాక్సిమం టూ త్రీ డేస్లో అలా అయిపోతుందని అనుకుంటున్నాం.
బయటికి రావడం అంటే వాళ్ళ వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఎంత టైం పట్టొచ్చు?
టూ త్రీ డేస్లలో వాళ్ళని తీసుకురాగలుగుతాము.
ఇది సింగరేణి కాలనీస్కి సంబంధించినటువంటి రెస్క్యూ బృందాలు చెప్తున్నటువంటిది. లోపల డ్యామేజ్ ఎక్కువ జరిగింది, మట్టి ఎక్కువగా కూలింది, నీరు ఎక్కువగా ఉంది. నీటి తోడివేత జరగాలి, మట్టి తోడివేత జరగాలి, అక్కడ సురక్షితమైనటువంటి వాతావరణం ఏర్పాటు కావాలి. ఆ తర్వాతే అక్కడ నుంచి వా అంటే వాళ్ళ చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి కొంత సమయం పట్టొచ్చు అని చెప్పేసి వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.